కృష్ణకుమార్, తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ హైదరాబాద్ విభాగము. ఈరోజు జూబ్లీహిల్స్లో జరుగుతున్నటువంటి ప్రచారంలో భాగంగా మేము ఈరోజు జూబ్లీహిల్స్లో అన్ని ప్రాంతాలలో పర్యటించినాం. ముఖ్యంగా మేము ఇక్కడ పర్యటించడానికి, ఇక్కడ వచ్చి పనిచేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, సోనియా గాంధీ తెలంగాణ ఇస్తానన్నది, ఎన్ని కష్టాల కోర్చి కూడా తెలంగాణ ఇచ్చింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులకు ఆమె ఇచ్చిన హామీలు నెరవేర్చాలనే సంకల్పంతో ఆమె అడుగుజాడల్లో తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో తెలంగాణ రావడం జరిగింది. అదేవిధంగా ఉద్యమకారులకు కానీ, వివిధ మైనార్టీ, బ్యాక్వర్డ్ కులాలకు కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకే పార్టీ ఇయ్యదనే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో బడుగు వర్గాలకు 42% రిజర్వేషన్ల గురించి ఒక బిల్లు పాస్ చేసి, అది ప్రస్తుతం విజయవంతం కాకుండా భవిష్యత్తులో విజయవంతం కావడానికి ఒక అడుగు రేవంత్ నాయకత్వంలో జరిగింది. అదేవిధంగా రేవంత్ నాయకత్వంలో కూడా మైనార్టీలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, ఎస్టీ ఎస్సీలకు కానీ, అదేవిధంగా తెలంగాణ గురించి కొట్లాడి ప్రాణాలు అర్పించిన ఉద్యమకారుల కుటుంబాలకు కానీ, ఉద్యమ సమయంలో జీవితాంతం తన జీవిత కాలానంతా పణంగా పెట్టిన ఎన్నో ఉద్యమకారుల కుటుంబాలు ఈరోజు వీధిన పడ్డాయి. ఆ కుటుంబాలకు సోనియా గాంధీ నాయకత్వంలో, రాహుల్ గాంధీ దశ దిశ నిర్దేశంలో రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారుల కుటుంబాలకు అన్ని విధాలు ఆదుకుంటాడనే ఉద్దేశంతో జూబ్లీహిల్స్లో రేవంత్ రెడ్డి నాయకత్వంలో గెలవాలని, ఇక్కడ గెలిస్తే సుస్థిరమైన పాలనలో రేవంత్ రెడ్డికి ఒక మెట్టు.